హలో అందరికీ, మళ్ళీ once again welcome back to my channel. So ఈరోజు మార్నింగ్ అయితే బగారా రైస్ అండ్ ఫిష్ కర్రీతో నేను తినేసాను అనమాట లంచ్. నేను చాలా ఫాస్ట్గా తినేసాను, ఎందుకంటే ఈరోజు అనకాపల్లి వెళ్తున్నాను అనమాట, చిన్న పని ఉంది అక్కడ. లేరా బాబు ఏదోలా ట్రావెల్ చేసేద్దాము బండి మీద అంటే మాత్రం చాలా దూరం అండి. మా మధురవాడ నుంచి అనకాపల్లి అంటే చాలా దూరం అనమాట. నేషనల్ హైవే అంట ఏటో, అది మాత్రం ఎక్కేసామండి బండి మీదే. ఇప్పటికే మా మమ్మీ చెప్తూనే ఉందన్నమాట, ఎందుకు బస్సు మీద వెళ్ళిపోతాం బండి బాగోదు అంటే నేను వెళ్ళలేదు. నాకైతే వామిటింగ్స్ అనిపించి ఇంకా పక్కన ఆపి ఇగోండి ఇలాగా ఫ్రూటీను మిల్క్ షేక్ స్ప్రైట్ కొనుక్కున్నాను అనమాట తాగుదాని. అండ్ ఇంకోటి చెప్పాలంటే నాకు జర్నీస్ అంటే చాలా చెడ్డ చిరాకు అనమాట. నన్ను ఎక్కడికైనా రమ్మన్నా సరే నేను రాను. అలాంటిది ఈరోజు సర్లే మా అమ్మకి తోడుగానే వెళ్తానేమొచ్చి ఇంక కళ్ళు తిరిగిపోయి, ఎండ కూడా అసలు మామూలు లేదండి బాబు. నాకు కార్ అన్నా ట్రైన్ ఏదైనా సరే నాకు వామిటింగ్స్ అయిపోతాయి అనమాట. అందుకనే పెద్ద ట్రావెల్ చేయడానికి ఇష్టపడను. తెలిసి నాలాంటి వాళ్ళు ఈ భూమి చాలా తక్కువగా ఉంటారండి. ఒకవేళ మీరు కూడా నాలాగే ట్రావెలింగ్ అంటే ఇష్టం లేకపోతే కనుక కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? సో ఇంకా నెక్స్ట్ పార్ట్ నేను ఏం చేశానో మీకు సెకండ్ వీడియోలో చూపిస్తాను, సెకండ్ పార్ట్లో. సో ఇక్కడ వరకు అయితే నేను వీడియో ఎండ్ చేసేస్తున్నాను.